మా ప్రియతమ నాయకుడు, తెలంగాణ భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు శ్రీ కేటీ రామారావు గారి ఆదేశానుసారం ఈరోజు కొల్చారం మండలంలోని అన్ని గ్రామాల్లో మరి గాంధీ తాత విగ్రహానికి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలతో గద్దెనెక్కి ఈ రోజుకు 420 రోజులు పూర్తయింది. మరి 420 రోజులు పూర్తి అయినా కూడా 420 హామీలలో ఒక మహిళలకు ఉచిత బస్సు తప్పితే మిగతా ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. మరి ఇప్పటికైనా గాంధీ తాతను మేము వేడుకుంటున్నాము. అయ్యా గాంధీ తాత గారు, నీకు విన్నపము, ఓ జాతిపిత మహాత్మా గాంధీ గారికి శిరస్సు వంచి వందనాలు సమర్పించుకుంటున్నాను. ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు, ఈ చేతగాని కాంగ్రెస్ సర్కారుకు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని చెప్పి గాంధీ తాత గారిని వేడుకుంటున్నాము. అంతేకాదు మరి రైతు బంధు ఇస్తామని అన్నారు కేసీఆర్. మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం కూడా రెండు పంటలకు కూడా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా 5,000 5,000 10,000 చొప్పున మేము రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము 15,000 ఇస్తామని చెప్పి ఇంతవరకు కూడా రెండు పంటల పైసలు ఇప్పటికి కూడా ఇయ్యలేరు. నిన్నటికి నిన్న 26 జనవరి నాడు ఇవాళ రాత్రి 12 గంటలకు టంగు టంగు అని చెప్పి అకౌంట్లలో పైసలు పడతాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు చెప్పిన టంగు టంగులు ఏమైనాయో టింగు టింగులు ఏమైనాయో రైతులందరూ కూడా అన్న ఇవాళ రాత్రికి మాకు డబ్బులు పడతాయి, మేము రేపు ఫర్టిలైజర్ డబ్బులు ఇస్తామని చెప్పి ఉద్దర ఫర్టిలైజర్ మందులు తీసుకోవడం జరిగింది. అయినా వాళ్ళకు డబ్బులు పడక మరి ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు వాళ్ళ ఇంటికి మనుషులను తోలిచ్చే పరిస్థితి ఏర్పడుతున్నది. మరి అంతేకాదు గృహలక్ష్మి పథకం కింద 4,000 రూపాయలు నెలకిస్తామని చెప్పారు. ఇప్పటికి కూడా 4,000 రూపాయలు ఇవ్వలేరు.
గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలను ఎండగడుతూ ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా మోసం చేసి అబద్ధాల మాటలు మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy సర్కారు చాలా చాలా విధంగా ప్రజలను ఇబ్బంది పెడుతుంది. అదేవిధంగా ఈ మా యొక్క సునీతా లక్ష్మారెడ్డి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఎమ్మెల్యే గారిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఈ కాంగ్రెస్ నాయకులు తిట్టడము తప్పది. ఇంట్లో ఉన్న వాళ్ళే అండ్లకు పోతురు, అల్లనే మళ్ళీ తిడుతురు. అది వాళ్ళ ఉనికి కాపాడు కోసమే తిడుతురు. కానీ మేడం తిట్టే అర్హత మన నియోజకవర్గ ప్రజలకే లేదు. సునీతారెడ్డి చేసినటువంటి అభివృద్ధి ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా జరగలేదు. అటువంటి ఒక ఎమ్మెల్యేను సునీతా లక్ష్మారెడ్డి గారిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడము ఇది పద్ధతి కాదు. మేము కూడా ఊరుకునే పద్ధతి లేదు. మాకు కూడా మాట్లాడేస్తుంది, మీకంటే ఎక్కువ కూడా మాట్లాడేస్తుంది. ఖబర్దార్ అని మేము కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ.